తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జూన్ సెకండ్ రెండు వేల పద్నాలుగు దాని తర్వాత పది సంవత్సరాలకు తెలంగాణ ముఖ్యమంత్రి పెట్టుబడుల కోసం విదేశీ గడ్డకు ప్రయాణం సాగించింది నేను కూడా వారితో పాటు అమెరికాకు వెళ్ళడం జరిగింది ఒక స్పష్టమైన మార్పు అక్కడ మాతో కలిసిన వాళ్ళలో కనపడ్డది ఒక విశ్వాసం తెలంగాణ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఐటీ ఇండస్ట్రీ శాఖ మంత్రి వాళ్ళలో కల్పించింది వాళ్ళతో ఇంటరాక్ట్ చేసినప్పుడు కూడా చాలా మంది ఒకటే మాట అన్నారు గతంలో కేటీఆర్ వచ్చేది ఒక రోజు ఎవరినో కలిసి ఎంఐ చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ వారం రోజులు గైబైపోయేది ఎక్కడికి పోయేది తెలియకపోయేది కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారితోటి మంత్రివర్యులు మొత్తం స్టేట్ టీం అంతా చీఫ్ సెక్రటరీ ఇండస్ట్రీ సెక్రటరీ స్పెషల్ సెక్రటరీ టు సీఎం సీఎం ఆఫీసు అధికారులు మొత్తం కూడా రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడి పొద్దున పది గంటల నుంచి మొదలు పెట్టుకుంటే రాత్రి ఏడు ఎనిమిది దాకా అందరితో కలవడం జరిగింది బ్యాక్ టు బ్యాక్ అపాయింట్మెంట్స్ మొత్తం మీడియాలో రిలీజ్ చేసి అనేక పెద్ద కంపెనీల సీఈఓలను కలవడం జరిగింది దాంట్లో కొన్ని ఎంఓలు సైన్ అయినాయి కొన్ని పెట్టుబడులకు సూత్రప్రాయ అంగీకారం జరిగింది ముఖ్యంగా కాన్సులేట్ జనరల్ వారి ఆఫీస్ లో కూడా ఇరవై మంది పెద్ద పారిశ్రామికవేత్తలతో మీటింగ్ జరిగింది అలాగే డల్లాస్ నగరంలో ఐటీ సర్వ్ అలయన్స్ అని ఒక పెద్ద అసోసియేషన్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ముఖ్యంగా ఇండియన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ మొత్తం కూడా దాంట్లో తొంభై శాతం ఉంటాయి రెండు వేల నాలుగు వందల కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్న అసోసియేషన్ అది వాళ్ళతోటి ఒక రోజంతా కూడా డెల్లాస్ మహానగరంలో మేము అందరం కూడా ఇంటరెక్ట్ కావడం వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి వాళ్ళతో కూర్చొని వాళ్ళని గౌరవిస్తూ పెట్టుబడులను ఆహ్వానించడం వాళ్ళకున్న సందేహాలను నివృత్తి చేయడం మొట్టమొదటిసారిగా జరిగింది ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి గతంలో ఏం చేసిండ్రు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాం ముఖ్యంగా అక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ శంకుస్థాపన చేసిన దాని గురించి పదహేను వేల ఎకరాల్లో ఒక కొత్త నగరాన్ని నిర్మిస్తా ఉన్నాం దాంట్లో మీ పెట్టుబడులు పెట్టండి మీ కంపెనీలను ఇక్కడికి తీసుకురండి అన్ని వసతులు సౌకర్యాలు మేము కల్పిస్తామని చెప్పి ఈ కొత్త నగరాని కోసం వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది బహుశా భారతదేశంలో అంత పెద్ద విస్తీర్ణంలో ఒక కొత్త నగరానికి బీజం పడడం అనేది ఇదే మొదటిసారి దాదాపు అనేక కంపెనీలు అక్కడ నుంచి కొరియా కూడా వెళ్ళిన ముఖ్యమంత్రి గారు ఐటి మంత్రి గారు దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల ఎంఓయులు సైన్ చేయడము సూత్రప్రాయంగా అంగీకరించడం అనేది జరిగింది గతంలో దావోస్ వెళ్ళినప్పుడు నలభై వేల కోట్ల రూపాయల వ్యాపార అంగీకార పత్రాలు ఆ రోజు జరిగినాయి అంటే ఒక సిన్సియారిటీ తోటి తెలంగాణకు పెట్టుబడులు రావాలా ఇక్కడ మన లక్షలాది మంది విద్యార్థులకు ఉద్యోగాల కల్పన జరగాలి అని చెప్పి ఒక సిన్సియర్ ఎఫర్ట్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చేస్తా ఉంది పది సంవత్సరాలు మనం కాలాన్ని వృధా చేసుకున్నాం ప్రపంచంతో పోటీ పడే శక్తి మన హైదరాబాద్ నగరానికి ఉన్న కేవలం ఒక కుటుంబం స్వార్థంతో ఆ శక్తిని పక్కన పెట్టినాం ఈ రోజు మన లక్షలాది మంది యువతకు ఉద్యోగాల కల్పన కోసం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు మొదలు పెట్టింది చాలా అద్భుతమైన రెస్పాన్స్ మేము చూస్తా ఉన్నాం మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కూడా చాలా కంపెనీలు ఆసక్తి కనబరుస్తా ఉన్నాయి ముఖ్యంగా సియోల్ నగరంలో మూసీ లాంటి నది అక్కడ ఉంటే పది కిలోమీటర్లు అక్కడ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేసిన తీరును కూడా చూసి లండన్ థేమ్స్ నది సింగపూర్లో ఉన్న నది సియోల్ నగరంలో ఉన్న నది ఇటువంటివన్నీ కూడా వాటిని ఎట్లా డెవలప్ చేస్తూ ఉన్నారో ఆ టెక్నాలజీ ఏంది అని చెప్పి వాటి అన్నింటినీ కూడా అధ్యయనం చేసి మన మూసీని సుందరీకరణ చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కోసం మీకు తెలుసు అసెంబ్లీలో బిల్లు పెట్టినాం దాని తర్వాత శంకుస్థాపన జరిగింది అదే విషయాన్ని కూడా మేము ప్రపంచవ్యాప్తంగా చాటు చెప్తా ఉన్నాం మేము మా తెలంగాణలో మా విద్యార్థులు కావచ్చు యువకులు కావచ్చు వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసి స్కిల్డ్ వర్క్ ఫోర్స్ మీకు అందిస్తాం మీరు నిరభ్యంతరంగా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టండి అని చెప్పి వాళ్ళకు ధైర్యంగా మేము చెప్పగలుగుతా గతంలో ఈ పని ఎప్పుడు జరగలే ఇన్ని మంచి పనులు చేస్తున్నా పారదర్శకంగా మొదలే స్కెడ్యూల్ రిలీజ్ చేసి ఏ ఏ కంపెనీ ప్రతినిధులతో మేము మాట్లాడబోతూ ఉన్నామని చెప్పి అఫీషియల్ ప్రకటన చేసి వాళ్ళని కలిసినాం ఎక్కడ దాపరికాలు లేవు కేటీఆర్ ఎన్నో సార్లు పోయిండు ఏ రోజైనా మినిట్ టు మినిట్ గానీ డే బై డే స్కెడ్యూల్ వచ్చిందా రాలే గతంలో వాళ్ళు పోయింది కేవలం వాళ్ళ పనులు చక్కబెట్టుకోవడానికి తప్ప ఎటువంటి విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడానికి కాదు అందుకే ఈ పది సంవత్సరాల్లో ఒక్క కొత్త ఫ్యాక్టరీ కానీ కొత్త పెట్టుబడి కానీ హైదరాబాద్ నగరానికి రాలే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చిన కంపెనీలే ఎక్స్పాన్షనే వచ్చింది తప్ప కొత్త కంపెనీలు రాలే ఇది పచ్చి నిజం అలాగే ఈ అమెరికా యూనివర్సిటీలో టాప్ యూనివర్సిటీలో ఒకటైన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ కూడా వచ్చి ఇక్కడ క్యాంపస్ పెట్టుకోండి కొత్త నగరంలో అని చెప్పి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది వాళ్ళు అంగీకరించడం కూడా జరిగింది దక్షిణ కొరియాలో టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్స్ తోటి మాట్లాడి మీరందరూ కూడా మా వరంగల్ టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులు పెట్టండి అంటే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించింది మన మహబూబ్ నగర్ పట్టణానికి మన మహబూబ్ నగర్ జిల్లాకు శుభవార్త ఏంది అంటే ఏదైతే పదిహేను వేల ఎకరాల్లో ఒక కొత్త మహానగరాన్ని నిర్మించబోతా ఉన్నామో దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఇంజనీరింగ్ టెక్నాలజీ తర్వాత అనేక నైపుణ్యంతో కూడిన ఉద్యోగాలు అక్కడ రాబోతా ఉన్నాయి ఈ ప్రాంత వాసులకు ముఖ్యంగా మహబూబ్ నగర్ నల్లగొండ రంగారెడ్డి జిల్లా వాసులకు విద్యార్థులకు యువకులకు కొద్దిగా మనం నైపుణ్యాన్ని పెంచుకుంటే రాబోయే రోజుల్లో వేలాది ఉద్యోగాలు మనకు రాబోయే ఐదారు సంవత్సరాల్లో రాబోతా ఉన్నాయి మన ప్రాంతం ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లా హైదరాబాద్కు దక్షిణంగా ఉన్న జిల్లాలన్నీ కూడా అద్భుతంగా అభివృద్ధి చెందబోతా ఉన్నాయి మన ముఖ్యమంత్రి గారికి ఒక విజన్ ఉంది ఎటువంటి భేషజాలు లేవు ఎటువంటి పర్సనల్ ఎజెండా కూడా లేదు వరల్డ్ బ్యాంక్ తోటి కూడా మాట్లాడడం జరిగింది మేము ఏవైతే ప్రాధాన్యత క్రమాలు అనుకున్నామో ప్రాధాన్యత అంశాలు అనుకుంటున్నామో ప్రపంచ బ్యాంకు కూడా వాటినే ప్రామాణికంగా తీసుకుంటుంది స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు స్లమ్ డెవలప్మెంట్ కావచ్చు కాలుష్యానికి గురవుతున్న నదీ జలాలను పునరుజ్జీవిపజేయడం కావచ్చు రిజవనేషన్ ఆఫ్ రివర్స్ మా ప్రాధాన్యత తెలంగాణ ప్రభుత్వానికి అటువంటి వాటి మీదనే పనిచేస్తున్న ప్రపంచ బ్యాంకు ఖచ్చితంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్తా ఉంది నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ప్రాధాన్యత అంశాల మీద ఖర్చు చేయడానికి సూత్రప్రాయంగా తెలంగాణ ప్రభుత్వంతో ఒక అంగీకారానికి వచ్చి ఒకవైపు మా ఆరు గ్యారెంటీలు క్రమక్రమంగా అమలు చేస్తూ మహిళలకు ఉచిత ప్రయాణం ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ రైతు రుణమాఫీ ఆరోగ్య శ్రీ పథకం అలాగే గృహజ్యోతి కింద టూ రెండు వందల యూనిట్ల ఉచిత ఎలక్ట్రిసిటీ విద్యుత్ శక్తి ఇన్ని కార్యక్రమాలు గ్రౌండ్ చేస్తూ భవిష్యత్తు కోసం ఒక స్పష్టమైన విజన్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకంటే మంచి పాలన ప్రజారంజకమైన పాలన బహుశా ఎవరు ఇయ్యరు అందుకే సోషల్ మీడియా కథనాలు టిఆర్ఎస్ పెయిడ్ వారియర్లు రాసే మాటలు వాటన్నిటిని ప్రజలు ఎవ్వరు కూడా పరిగణలోకి తీసుకుంటలేరు కేటీఆర్ ఎంఓయూల భాగవతం మొత్తం టీవీలలో వస్తూ ఉంది మా ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంటే దాంట్లో లోపాలని వెతికే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు పది సంవత్సరాల క్రితం ఎంఓయూ చేసుకుంటే రూపాయి పెట్టుబడి లేదు కానీ వాళ్ళకి ఆల్రెడీ తొంభై ఐదు ఎకరాల భూమిని అలాట్ చేసింది మరి భూమి తీసుకొని కూడా ఒక రూపాయి పెట్టుబడి పెట్టలేదు కానీ ఇక్కడ ఇప్పుడే మొదలైంది బయటి కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెట్టడం ఈరోజే పదిహేను వేల ఉద్యోగాల కోసం కాంగ్రిజెంట్ అనే కంపెనీ శంకుస్థాపన మహోత్సవం జరుగుతూ ఉంది హైదరాబాద్ లో అంటే మేము వచ్చి ఇంకా ఎనిమిది నెలలే అయితా ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకుంటూ సరైన దిశలో మన రాష్ట్రం ముందుకు పోతా ఉంది ఇది చెప్పడానికి మేమందరం కూడా సంతోషిస్తా ఉన్నాం రీజనల్ రింగ్ రోడ్ కూడా పార్లమెంట్ లో నితిన్ గడ్కరీ గారు చెప్పడం రాష్ట్ర ప్రభుత్వం మాతో కలిసి త్వరితగతిన నిర్ణయాలు తీసుకుంటుందన్న విషయం ల్యాండ్ అక్విజిషన్ ఒకటి రెండు నెలల్లో చేపట్టబోతా ఉన్నాం ఖచ్చితంగా రాబోయే నాలుగున్నర సంవత్సరాలు తెలంగాణలో అద్భుతమైన ప్రగతిని మనం చూడబోతా ఉన్నాం సంక్షేమ కార్యక్రమాలతో పాటు భవిష్యత్తు కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తూ అనేక కొత్త ప్రాజెక్టులను గ్రౌండింగ్ చేసుకోబోతా ఉన్నాం మా పర్యటన పూర్తిగా విజయవంతమైంది విదేశాల్లో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు విదేశాల్లో ఉన్న మన ఎన్ఆర్ఐలు కావచ్చు వాళ్ళందరికీ ముఖ్యమంత్రి గారు పూర్తి భరోసా ఇవ్వడంలో సఫలమైంది ఒక ముఖ్యమంత్రిగా వాళ్ళతోటి పర్సనల్ గా మాట్లాడడం మొత్తం టీం అంతా కూడా వారితో ఉండడం ఒక పారదర్శకమైన బిజినెస్ ఎన్విరాన్మెంట్ను క్రియేట్ చేసుకోగలిగినాం అందుకే రాబోయే రోజుల్లో అనేక పెట్టుబడులు మన తెలంగాణ రాష్ట్రంలో రాబోతా ఉన్నాయి నా ఒక మహానగరాన్ని మనం నిర్మించుకోబోతా ఉన్నాం మూడు నాలుగేండ్లలో అది మన కళ్ళ ముందు అవుతుంది దాని ద్వారా మన మహబూబ్ నగర్ జిల్లాకు కూడా అనేక వేళ ఉద్యోగాలు మన పిల్లలకు వచ్చే అవకాశం ఉంది